అన్నా, నువ్వు నన్ను ఎంతకాలంగా ఎలా చూసావో నాకు అనవసరం, కానీ ఇకపైన నిన్ను నా అన్నగానే చూస్తున్నాను అంటూ అమర్దీప్ క్యాప్టెన్సీపై మద్దతు పలుకుతూ అశ్వినికి రాడ్డు గుద్దిన పల్లవి ప్రశాంత్. అయితే ఇప్పటికే క్యాప్టెన్సీ కంటైనర్లో మరో రేస్లోకి వెళ్లాలనుకుంటున్న వారి ఫొటోస్ని ఉంచి మిగతా వాళ్ళ ఫొటోస్ని కాల్చాలని చెప్పడంతో అమర్దీప్ అశ్విని ఫొటోస్ వచ్చేసరికి ఇక పల్లవి ప్రశాంత్ శోభా శెట్టి ఒక నిర్ణయానికి వచ్చి అశ్విని ఫోటోనైతే కాల్చడం జరుగుతుంది. అది చూసి పల్లవి ప్రశాంత్ పై అశ్విని అయితే ఫైర్ అవుతూ, నేను ఎవరో చేస్తే ఏమనుకోకపోదును రా, కానీ నువ్వే నా ఫోటోని కాలుస్తున్నావు చూడు, ఇది నేను తీసుకోలేకపోతున్నాను అంటూ ప్రశాంత్ పై ఫైర్ అవుతూ ఉండగా, అన్న గత వారం కెప్టెన్ అవ్వడానికి ఎంతలా ఏడ్చాడో, ఇప్పటి వరకు కెప్టెన్ అవ్వడానికి ఎంతలా ఆటాడుతున్నాడో నేను చూసా, అన్నకి నేను సపోర్ట్ చేస్తా, ఇప్పటి వరకు ఎలాగున్నాడని అనవసరం, కెప్టెన్ అవ్వడం కోసం నేనున్నా ఈ తమ్ముడిని అంటూ ప్రశాంత్ అయితే ఫుల్ ఎమోషనల్ చేసేసాడని చెప్పుకోవచ్చు. ఇక ప్రశాంత్ టైంకి వచ్చినప్పుడు రతిక అయితే ప్రశాంత్ కెప్టెన్ అవ్వకుండా ఫోటోని కాల్ చేస్తుంది.